Welcome to my channel Vijaya kotayya Vlogs. ఏం చేస్తున్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా వ్లాగ్ అయితే ఇప్పుడు స్టార్ట్ చేశాను అనమాట. నాలుగైతే అవుతుంది. ఇంకా పాప వచ్చే టైం కూడా అయిందనమాట. ఇంకా నేనైతే సేమియా అయితే కాస్తున్నా. అంటే ఇంకా వాళ్ళ స్కూల్కి వెళ్ళి వచ్చేసరికి ఏదో ఒకటి ఉంటే బాగుండిద్ది కదండి. ఇంకా రోజు రాగి జావ అయితే ఇస్తున్నాను, రోజు అదైతే బాగోదు కదా. ఇంకా అందుకని సేమియా అయితే కాస్తున్నాను. చూపిస్తా మీకు అయితే ప్రాసెస్. బ్యాక్ కెమెరా పెట్టి చూడండి. పాయసం అయితే ప్రిపేర్ చేసేసాను అనమాట, అయిపోయింది. పాప కూడా వచ్చింది స్కూల్ నుంచి. అయితే వాన అయితే పడుతుంది అనమాట, ఫుల్ మబ్బు పట్టింది. ఏమోనండి, వానాకాలం వచ్చిన కాంచి బాగా వర్షాలు అయితే పడుతున్నాయి. ఇప్పుడు రెండు సార్లు పడింది. రాజు ఇదిగో తనైతే వచ్చిందనమాట పాప. అయిపోయిందండి, కాసేసాను. ఇంకా తిన్నాక ట్యూషన్కి అయితే వదిలిపెట్టాలి. పరీక్షలు అంటే పెందలాడ తీసుకెళ్ళి వదిలిపెట్టాలి పాపనైతే. ఇంకా నేనే సిక్స్కి అయితే లైవ్ పెట్టాలి కదా. ఇంకా త్వరగా త్వరగా ఇంట్లో పని అయితే చేసుకుంటున్నాను. పాపనైతే ట్యూషన్కి అయితే దింపడానికి అయితే వస్తున్నా. ఇదిగోండి వెళ్తున్నాము. మా వారైతే లేరు, కొంచెం బయటకు అయితే వెళ్ళారు. ఇంకా అందుకే నేనే దింపుతున్నాను. వచ్చాము దగ్గర దగ్గర.
ఇంకా నేనైతే పాపనైతే స్టేషన్లో వదిలిపెట్టానండి. మా వారైతే బయటికి వెళ్ళారని చెప్పాను కదా. ఎక్కడికి వెళ్ళారంటే తను తన ఫ్రెండ్స్తో కలిసి బయటకు వెళ్ళారనమాట. ఇంకా చిన్నప్పుడు అలాగే వెళ్ళేవాళ్ళు కదండి ఫ్రెండ్స్తో బయటికి, ఇంకా అలాగే తను కూడా వెళ్ళారనమాట. ఇదైతే మన వీడియోస్లో ఉందండి గుడి, శివుడి గుడి అనమాట. తిరునాళ్ళు కూడా జరుగుతుంది ఇక్కడైతే. తనైతే ఇంకా అక్కడ వీడియో అయితే తీసాడనమాట. నేను ఇంక వెళ్తున్నావు కదా బావా, ఎలాగో వీడియో తీ, కొంచెం నాకు హెల్ప్ అవుతుంది కదా, బాగుండిద్ది. అప్పుడు సరిగా తీ చూపించలేదు కదా నేను, అంత రద్దీగా ఉంది తిరునాళ్ళ రోజు అయితే అని అన్నాను. ఇంకా తనైతే తీసారనమాట. ఇంకా అదైతే ఎంట్రన్స్ అండి. గుడి అయితే చాలా మహిమగల గుడి అండి. మీలో చాలామందికి తెలిసి ఉన్నది కదా, గోవాడ అండి పేరైతే, గోవాడ శివుని గుడి అనమాట. చాలా మహిమగల తండ్రి. అక్కడ అంతా మొక్కుకొని అన్ని కోరికలు తీర్చి సంవత్సరం సంవత్సరం తిరునాళ్ళ పొంగళ్ళు ఇవన్నీ పెట్టుకుంటారనమాట. ఇంకా అదంతా గుడి చుట్టూ వాతావరణం చాలా ప్రశాంతంగా ఉండిద్దండి. కూర్చొని వెళ్ళి కాసేపు కూర్చొని వచ్చి ఎంత బాగుండిద్దంటే అక్కడ వాతావరణం అంత బాగుండిద్దండి. ఇంకా ఈ ఊరు నుంచి చుట్టుపక్కల వేరే వేరే ఊర్ల నుంచి కూడా వస్తారండి అక్కడికైతే. ఇంక ఇదంతా పొలం అన్నమాట. అక్కడ పొలం వాతావరణం. నాట్లు అయితే జరుగుతున్నాయండి మా ఊర్లో అయితే నాట్లు వేస్తున్నారు. నారుమడి నాట్లు, పొలం పనులు బాగుంటాయి కదా. ఇప్పుడు ఇప్పుడు వర్షాలు పడినందుకు వా రైతులకైతే చాలా ఆనందం అండి. ఎందుకంటే వర్షాలు పడితేనే కదా పంట పండించుకోగలం మనము. మన నోటి కాడికి రావాలంటే రైతు ఎంత కష్టపడాలండి. రైతులకైతే నేనైతే హ్యాండ్సప్ చెప్తానండి వాళ్ళ కష్టానికి. ఇంక ఇదంతా అటు చుట్టుపక్కల వాతావరణం అండి. తనైతే తీస్తున్నారు. ఎంత బాగుండిద్దంటే నేను ఎందుకు వెళ్ళలేదా అనిపించింది నాకైతే. ఇంక నేను అడిగాను అనమాట, బావా ఒకరోజు నన్ను కూడా తీసుకెళ్ళి బావా, ఇద్దరం ఇలాగా నేను కూడా వీడియో తీసుకుంటానని. సరే అమ్మా తీసుకెళ్తాలే అన్నారు. ఇంకా అవన్నీ టాటర్లు అనమాట, దున్నటం, వాతావరణం చాలా బాగుంది. ఇక అయితే వాన పడింది కాబట్టి కొంచెం బురద బురదగా ఉండిద్దండి అక్కడైతే. ఇదైతే రేవ్ అనమాట. కాలువ చూడండి ఎంత చక్కగా అసలు పారుతుందనమాట. ఈ నీళ్ళు, ఈ వానలు, ఈ సంతో ఇలా ఉంటే మటుకి రైతు కళ్ళల్లో ఆనందం వేరే లెవెల్గా ఉండిద్దండి. ఎంత బాగుండిద్ది అనమాట. చక్కగా పొలం గట్టు మీద పనులు చేసుకునే వాళ్ళకి ఎంత సంతోషం అండి. వాళ్ళ లైఫ్ చాలా హ్యాపీగా ఉండిద్ది.
చక్కగా పొలం వాతావరణంలో పనికెళ్ళేవాళ్ళు అన్నం తీసుకుని వెళ్ళి కనీసం పచ్చడి వేసుకుని వెళ్ళినా కూడా అమృతంలాగా అనిపించిద్దండి ఆ వాతావరణంలో అయితే. ఎంత ఆహ్లాదకరంగా ఉండిద్దనమాట. కాకపోతే నాకైతే పొలం పనులు రావండి. మా వారైతే అన్ని పనులు చేస్తారనమాట. నారు వేస్తా నారు పీకుతారు, నాటు వేయటం కానీ కోత కోయటం కానీ అన్ని పనుల్లో చిన్నప్పటి నుంచి వాళ్ళైతే నలుగున్నారనమాట. కాకపోతే ఇప్పుడు సెంటరింగ్ వర్క్ అయితే చేస్తున్నారు. తను చిన్నప్పటి నుంచి పొలం పనులు చేసిన వారే అనమాట. నాకైతే తెలియదు అనమాట, ఏ మాటకు ఆ మాట నేను ఇంతవరకు వెళ్ళలేదండి. కాకపోతే ఇక నుంచి నేర్చుకుందాం వెళ్దాం అని అయితే నాకు ఇంట్రెస్ట్ వచ్చిందనమాట. నేర్చుకోవాలి, అన్ని పనులు నేర్చుకుని ఉండాలండి. దేనిలో మనం తగ్గకూడదనమాట. మన చేతికి అన్ అంటే మన చే మనం చేసుకోవడానికి అన్ని పనుల్లో అయితే ఉండాలన్నమాట. ప్రతి ఒక్క పని నేర్చుకొని ఉండాలి. ఇంకా అక్కడైతే నారేసారు కదండి, ఇంకా అది పీకి నాటుతారనమాట. చాలామందికి తెలిసే ఉండిద్దిలేండి. కాకపోతే ఇంకా అక్కడ వీడియో తీశారు కదా మా వారైతే, నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. నాకైతే ఆ నీళ్లు పారటం అదైతే చాలా నచ్చిందండి. నేనైతే నన్ను తీసుకెళ్తే నేనైతే వీడియోలు షార్ట్స్ అయితే తీసేసుకునేదాన్ని అనమాట. అంత నచ్చింది నాకు. నేనైతే రిక్వెస్ట్ చేశానండి నన్ను కూడా తీసుకెళ్ళమని. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.